సంవత్సరాలు కానీ పార్టీ పరంగా కావచ్చు, పరిపాలన పరంగా కావచ్చు, మీకు ఏమైనా సమస్యలు ఎదురవుతా ఉంటే మా దృష్టికి తీసుకురండి, దాన్ని కరెక్ట్ చేస్తాం. అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు, అది పరిష్కారం చేస్తాం. గ్రామాల్లో మీరు ఏదైనా మాట ఇచ్చిండేటుంటే దాన్ని కూడా నాకు ఒక పేపర్ మీద మీరు పెట్టాల్సి కోసం మీకు చెప్తాను. లైన్ ఆఫ్ యాక్షన్ అంటే మీకు ఏ దిశగా పనిచేయాలో వచ్చే రోజుల్లో దిశ తప్పినాం మనం. దిశ తప్పినామనే అందరికీ అధికారులు పైకి ఎత్తింది. మనం కనీసం కూర్చొని మాట్లాడుకోవడం కానీ. అందుకని ఈ అవకాశంలో, ఈ సమావేశంలో మీకు అవకాశం వల్ల భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు మనకు రాకూడదు అని చెప్పేసి ఆలోచనతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. కాబట్టి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, మీలో మాట్లాడే వాళ్ళు ఎవరుంటే వాళ్ళందరినీ పైకి పంపిస్తా. క్లుప్తంగా మీ సమస్య ఏంటంటే ఒక నిమిషంలో, ఎవరి మీద కూడా వ్యక్తిగతంగా పోవద్దు. మీ పరిపాలనలో కానీ మీ గ్రామంలో కానీ పనులు కుంటుపడినా లేదా అధికారులతో సమన్వయ లోపం ఉన్నా నా దృష్టికి తీసుకురండి, నేను కరెక్ట్ చేస్తాను. అంతే స్థాయిలో గ్రామాల్లో మీరు ఏదైనా చెప్పిండే మాటలు ఉన్నా లేదంటే మీ పనులు కావాలన్నా చేసి పెడతాను. ఆ దాకా ఉంటుంది. తీసుకుని చేసే పని కులోడే చేస్తాడు. కాబట్టి ఆయన అట్లే చూడండి. కందికుంట ప్రసాద్ చేసిన పని చంద్రన్న చేస్తారనుకుంటే మీ మూర్ఖులు. నా ఆలోచన స్పీడ్ ఉంటుంది, నా పనితీరు స్పీడ్ ఉంటుంది. కాబట్టి నేను ఇన్నేళ్ళు రాజకీయం చేయగలిగిన. ఎంతమంది మన ప్యాంటు పీకాలని చూసినా కానీ వాళ్ళ ప్యాంటు ఊడిపోయినా కానీ మన ప్యాంటు ఊడిపోకుండా కాపాడుకున్నాను. ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నటువంటి బెదరలే. మీకు ఇది అర్థం కావడం లేదు. మీరు ఈ రాజకీయాలు కొత్త పుంతలు తొక్కుతున్నటువంటి పరిస్థితుల్లో ఎంతసేపు మూసలో రాజకీయాలు చేసేటువంటి ఆలోచన విధానంలో మీరు ఉన్నారు. ఏం ఆలోచన ఉంటారంటే ఎలక్షన్లు వస్తాయని డబ్బులు, కులం. నాయకుడు కులం ఉండదు. ప్రజల్లో ఒకసారి వీడు మాకు నాయకుడు అనే ఆలోచన వస్తే కులం చూడరు, మతం చూడరు, డబ్బు చూడరు. దానికి నిదర్శనమే మొన్న జరిగినటువంటి ఎన్నిక. మనం పెట్టిన డబ్బు చాలా తక్కువ. మీకు ఇంకా చెప్తాను, 2019లో ఖర్చు పెట్టిన డబ్బు కంటే 2024లో మనం పెట్టిన డబ్బు దాదాపు 7 కోట్ల రూపాయలు తక్కువ ఖర్చు పెట్టాము మనం ఎలక్షన్ గెలిచినాం. మనం అసలు మనం గెలుస్తామని చెప్పేసి సొంత పార్టీలో కూడా రెడీ అయిపోయింది. ఉండే వాళ్ళు పక్క నియోజకవర్గాలలో కూడా వాడు వెళ్ళిపోయినాడులే, మూడోసారి అయిపోయినాడు, అయిపోయింది వాడి కదా అని చూసుకున్నారు. వాళ్ళ ఈక్వేషన్ సమీకరణాలు రకరకాలు ఉంటాయి. దీనికి ఎప్పుడు గెలవాలి. ఎందుకు గెలవలేదంటే దానికి కారణం కూడా వైసీపీ పార్టీ వాళ్ళే దొంగనాడు అన్నాడు, మోసగాడు అన్నాడు. వాళ్ళ దగ్గర ముప్పై ఏమీ లేదంటుంది, డోర్ నెంబర్ లేదండి, సర్వే నెంబర్ లేదండి. ఇన్నన్నా మనమైనా మళ్ళీ మనమైనా అంటే దానికి కారణం ఏమంటే మీ అందరూ చూపించినటువంటి నమ్మకం, మీరు చేసిన కష్టం. కాబట్టి నా నుండి మొదలు పెడితే బూత్ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి కమిటీ సభ్యుడు కూడా ఊరు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సినటువంటి బాధ్యత అవసరం మన మీద ఉందని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తాను. అధికారం వస్తానే అయిపోయింది, తెలుగుదేశం అయిపోయింది అని కాదు, అక్కడే మొదలవుతుంది. మనం మాట మరిస్తే పతనం మొదలవుతుంది. అట్లా కాకుండా ఊరు దగ్గర పెట్టుకుని బాధ్యతగా పనిచేస్తే మరింత పైకి ఎక్కుతాము, పైకి పైకి పాకుతాము.
గ్రామ పంచాయతీకి మా రోడ్డు సమస్య ఒకటి ఉన్నది. అది పూర్వపల్లి జిల్లా కూడా లింక్ రోడ్డు. మాకు మొదటి కాలంలోనే అన్నగారు సాయం చేసి మా రోడ్డు సమస్య తీర్చడం జరిగింది. కాకపోతే ఇంకో సమస్య ఉంది. మా ప్రాంతంలో ఎక్కువ కూరగాయలు, పండ్లు ఎక్కువ పండుతాయి. పెద్ద లారీలు, వాహనాలు వస్తుంటాయి. గాండ్లపెంట ద్వారా క్రాస్ పోయేదానికి చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి మేము ఎన్ఆర్జీఎస్ కింద చిన్నపేట నుంచి జల్లిగడ్డ పోయా మా రోడ్లకి లింక్ రోడ్డు ఒకటి అధికారులకు విధించినాం. గత 6 నెలలుగా మేము ప్రయత్నం చేస్తున్నాం కానీ మాతో కావడం లేదు. అది ఎస్టిమేట్ చేసినాము, శాంక్షన్ చేసినాము అని చెప్తారు కానీ పని అయితే స్టార్ట్ చేయలేదు. అది ఎందుకో ఇబ్బంది. మన ఎంపీడీఓ గారికి చెప్పినాము, ఇంకా అందరికీ ఏపీఓ గారికి అందరికీ తెలియజేసినాము కానీ వాళ్ళు ప్రారంభించడానికి ఎందుకో వెనుకాడు వేస్తున్నారు. అది ఒక సమస్య తీరితే చాలా మంది సంవత్సరానికి 100 లారీలు అంటే మా ప్రాంతం తిరుగుతాయి సార్. ఆ సమస్య ఒకటి తీర్చాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా ముఖ్యంగా ఎన్ఆర్జీఎస్ సంబంధించి, ఉపాధి హామీకి సంబంధించి కొంచెం స్లోగా ఉన్నారు. మనకు ప్రత్యక్షంగా రైతులకు కానీ రైతు కూలీలకు కానీ ఒక 10 రూపాయలు మనము పని చేయించుకునేదానికి.
మా వాళ్ళకి ఏది ఒక కాంట్రాక్ట్ ఉద్యోగము లేకపోతే ఇదో కావాలని, ఒక ఎలక్ట్రీషియను కావాలా, దానికి పోసుకొని ఎమ్మెల్యే గారు నాకు ఇయ్యి అని పోతా ఉన్నారు. కానీ అట్లా ఒక 10 మంది వస్తారనుకోండి.
మీరందరూ కూడా ఒకసారి మౌనం పాటించాలని కోరుతాను. మీరు తాటిపల్లి చేయి.
ఈ సర్వసభ్య సమావేశం.
ఒక్క సంవత్సరంలో పార్టీలో వచ్చిన తర్వాత నిలబెడతారా సార్? కాబట్టి ఇది కూడా ఈ దృష్టిలో పెట్టుకోండి సార్. మీటింగ్ పెడితే సంఘాలతో పిలిపిస్తారు. ఆ సంఘాల్లో మన నాయకులు ఉంటే మన వాళ్ళు పిలిపిస్తారు సార్. తుమ్మలపల్లిలో కూడా వైసీపీ గత ప్రభుత్వంలో ఎలక్షన్లో పోతున్నాం సార్. మీరు వస్తున్నారు, నేను పోతా ఉన్నా. అదే ఇంటికి పోతా ఉంటే ఓటు అడుగుదామని పోతా ఉంటే పోతా ఉంటే వాట్లు వేసేసినాడు
గోపాల్ నాయక్ అన్న, విను, ఈ నియోజకవర్గంలో ప్రతి మీరందరూ కూడా ఒక బొమ్మలు రాసిస్తారని కోరుతాను.
వాట్లు వేసేసినాడు.
మీరు దాని గురించి
మా వాళ్ళకి ఏది ఒక కాంట్రాక్ట్ ఉద్యోగము లేకపోతే ఇదో కావాలని, ఒక ఎలక్ట్రీషియన్ కావాలని దానికి పోసుకొని ఎమ్మెల్యే గారు నాకు ఏంటి అని పోతా ఉన్నారు. కానీ అట్లా ఒక 10 మంది వస్తారనుకోండి.